అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ మొన్న రామ్ చరణ్ దగ్గరికి బుచ్చిబాబును పంపించాడు. అంతే, పెద్ద సెట్స్ పైకి వెళ్ళడమే కాదు, సగం పైనే షూటింగ్ పూర్తయింది. తర్వాత ప్రశాంత్ నీల్ విషయంలో బన్నీకి మాట సాయం చేశాడు. వెంటనే దిల్ రాజు ప్రొడ్యూసర్గా బన్నీతో ప్రశాంత్ నీల్ మూవీ ఓకే అయింది. ఓ రకంగా పెద్ద హీరోలు ఒకరికొకరు సాయం చేసుకోవడం, ఒకరికి ఇంకొకరు సలహాలు ఇచ్చుకోవడం కనిపిస్తోంది. అయితే ఈ విషయంలో ఎన్టీఆర్ మాట సాయం కాదు, రూట్ సాయం చేశాడు. తన దారిలో నడిచేలా రౌడీ స్టార్ విజయ్ దేవరకొండకి పాత్ ఫైండర్ గా మారాడు. ఆల్రెడీ కింగ్డమ్ కి వాయిస్ ఓవర్ ఇచ్చిన ఎన్టీఆర్ ఇలా తనకి మార్గదర్శిగా మారడం వెనుకున్న కదేంటి? రౌడీ స్టార్ బన్నీని కాదని ఎన్టీఆర్ చుట్టూ చక్కర్లు కొడుతున్నాడెందుకు? Take a look.
Man of masses NTR ఎందుకో ఈ మధ్య చాలా మంది స్టార్స్ కి మార్గదర్శి అవుతున్నాడా? కేవలం అంటే కేవలం దేవర హిట్ వల్లే ఇది సాధ్యమవుతున్నట్టుంది. బేసిక్గా ఫిలిం ఇండస్ట్రీలో ఇన్సెక్యూరిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా హిట్ మీద హిట్ కొడుతుంటే వాళ్ళని సెంటిమెంటల్గా ఫాలో అవటం కూడా సినీ పరిశ్రమలో చాలా ఎక్కువే కనిపిస్తుంది. ఆ లెక్కన ప్రభాస్, రామ్ చరణ్ లాంటి వాళ్ళ వల్ల కూడా కానీ రాజమౌళి సెంటిమెంట్ని దేవర హిట్తో ఎన్టీఆర్ బ్రేక్ చేశాడు. దీనికి తోడు వరుసగా 7 హిట్లతో స్వింగ్లో ఉన్నాడు. అలానే ట్రిపుల్ ఆర్ తర్వాత దేవర, ఆ తర్వాత వార్ 2, ఆ వెంటనే ప్రశాంత్ నీల్తో డ్రాగన్, ఇలా తన స్టోరీ సెలెక్షన్స్ కూడా మిగతా హీరోలని ఆలోచనలో పడేస్తున్నాయి. అందుకే ఆ మధ్య బన్నీ కూడా ఎన్టీఆర్ దారిలోనే నడిచాడు. పుష్ప 2 ఎంత పెద్ద హిట్ అయినా ఆ తర్వాత మరో హిట్ పడేందుకు తారక్ రూట్లోనే నడిచాడు. ఒకవైపు అట్లీ మూవీ చేస్తూ ప్రశాంత్ నీల్ మూవీకి కమిట్ అయ్యాడు. ఎన్టీఆర్ మొదట్లో త్రివిక్రమ్ని పక్కన పెడితే బన్నీ అలానే చేశాడు. దేవరలో జాన్వీని తీసుకుంటే అట్లీ మూవీలో దీపికా, రష్మికతో పాటు జాన్వీని ట్రై చేశాడు. ఇలా బన్నీకే కాదు, రౌడీ స్టార్ విజయ్ దేవరకొండకు కూడా ఎన్టీఆర్ఏ రోల్ మోడల్. అంటే తన జర్నీ చూస్తే అలానే అనిపిస్తుంది. బేసిక్గా ఇండస్ట్రీలో హిట్ ఉంటే దానికి కారణమైన వాళ్ళు ఏం చేసినా అది కరెక్టే అయిపోతుంది. అదే మిగతా బ్యాచ్ గుడ్డిగా ఫాలో అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు రౌడీ స్టార్ విజయ్ కూడా అలానే ఎన్టీఆర్ జర్నీని కాపీ కొడుతున్నాడనే కమెంట్స్ పెరిగాయి. కారణం తను కూడా బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నాడు. అది కూడా హీరోగా కాదు, సపోర్టింగ్ రోల్లో కానే కాదు, విలన్ గా వణికించేందుకు సిద్ధమయ్యాడు. నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్లో కనిపించబోతున్నాడు. వార్ 2లో ఎలాగైతే తారక్ నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్ చేస్తున్నాడో అలానే అచ్చుగుద్దినట్టు రౌడీ స్టార్ విజయ్ తన ఫేటు మార్చుకునేందుకు జర్నీ స్టార్ట్ చేశాడు. హిందీ మూవీ డాన్ మూడో సీక్వెల్ డాన్ 3లో విలన్ గా కనిపించేందుకు విజయ్ రెడీ అవుతున్నాడు. ఆల్రెడీ కాల్ షీట్స్ కూడా ఇచ్చేశాడు.